నమస్తే అండి అందరికీ. మనం రెగ్యులర్గా చికెన్ కర్రీ తయారు చేసుకుంటాం కదండి. రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీకి కొంచెం డిఫరెంట్గా రోజు ఒకేలా కాకుండా ఇలాగా చిల్లి చికెన్ తయారు చేసుకుందాం. శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకున్న చికెను ఇది ముప్పావు కేజీ అండి. ఇదంతా శుభ్రం వాటర్ లేకుండా క్లీన్ చేసుకొని పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, ధనియాల పొడి అర స్పూను, వేయించిన జీలకర్ర పొడి పావు స్పూను, అలాగే గరం మసాలా పావు స్పూన్ అండి వేసుకొని ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. పిండిన తర్వాత హాఫ్ కప్పు చిక్కగా ఉన్న పెరుగుని తొరకలు మీగడ ఏమీ లేకుండా చక్కగా బీట్ చేసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలండి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టుకునేటట్టు చక్కగా కలుపుకోవాలన్నమాట. మసాజ్ చేస్తున్నట్టు ముక్కలకి మసాజ్ చేస్తున్నట్టు కలుపుకుంటే మనకి ముక్క కుక్ అయిన తర్వాత చాలా టెండర్గా ఉంటుంది. దీన్ని మూత పెట్టి ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోగా మనం మిక్సీ గిన్నెలోకి ఒక ఉల్లిపాయ ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఇంచుల అల్లం ముక్క, దాల్చిన చెక్క ఒక ఇంచి, రెండు యాలకులు, మూడు నాలుగు లవంగాలు, అలాగే స్టార్ అనాస చిన్న ముక్క, సోపు అర స్పూను, జీలకర్ర ఒక పావు స్పూను, ధనియాలు ఒక అర స్పూను వేసుకొని మన కారానికి తగినట్టుగా ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక కప్పు పుదీనా, అలాగే ఒక కప్పు కొత్తిమీర కాడలతో సహా వేసుకొని చక్కగా వీటన్నిటినీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. మనం ఇంకెక్కడ మసాలాలు ఇంకే పొడులు వేయక్కర్లేకుండా డైరెక్ట్గా ఇదంతా కూడా కలుపుకొని ఇప్పుడు బాగా పెరుగు మసాలాలు అన్నీ కలిపి పక్కన పెట్టుకున్న చికెన్లోకి ఈ పచ్చిమిర్చి, ఆనియను, మసాలాలు వేసుకున్నాం కదా, అవన్నీ కూడా డ్రై డ్రై సామాన్ డ్రై మసాలాలు వేసుకున్నాం కదా, అవన్నిటిని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ముక్కలకి కలిసేటట్టు బాగా కలిపి ఒక పావు గంట నుంచి అరగంట వరకు మ్యాగ్నేట్ చేసుకొని ఉంచుకోవాలండి. అలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చక్కగా మసాజ్ చేసుకొని కలిపేసి మూత పెట్టి ఒక పావు ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు నానబెట్టి పక్కన ఉంచుకుందాం. అవి నా అది పా అరగంట అయిపోయిన తర్వాత ఎందులో అయితే మనం కర్రీ చేసుకోవాలో దాంట్లోని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీడిపప్పులు ఓన్లీ ఆప్షనల్ అండి, గార్నిషింగ్ కోసమే వేయించి తీసుకోవాలి. అదే నూనెలోని కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు బిర్యానీ ఆకులు వేసి కొంచెం వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెను, ఆ చికెన్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అతి తక్కువ ఆయిల్ పడుతుందండి, చాలా తక్కువ నూనె. చూసారు కదా, రెండే రెండు స్పూన్లు వేసాను. అలాగే అలాగా చక్కగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మనం ఈ చికెన్ అంతా కుక్ చేసుకోవాలండి. అయితే మనం చికెన్లోని పెరుగు, మసాలాలు, ఆనియన్ పేస్టులు ఇవన్నీ వేసాం కదా, ఆల్రెడీ చికెన్లోంచి కూడా నీరు వస్తుంది. ఈ నీరు, ఆ మసాలాల్లో ఉండే వాటరు ఇవన్నీ కూడా కలిసిపోయి మనం మూత పెట్టి మగ్గించుకుంటే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలకి అంత దగ్గరగా అయిపోద్దండి. ఆ వచ్చిన వాటర్ తోటే ఆ చికెన్ శుభ్రంగా మంచిగా కుక్ అయిపోద్ది అన్నమాట.
ఇంక మీరు చూడక్కర్లేదు, మీకు కావాలి అనుకుంటే ఇలా దగ్గరగా వేగిపోయిన తర్వాత ఏదైనా చిన్న పీస్ కానీ కొంచెం జ్యూస్ కానీ టేస్ట్ చూసి చూడండి. చూస్తే మీకు ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు అలా అంత దగ్గరికి అయిపోయిన తర్వాత ఒక పావు గ్లాసులు వాటర్ వేసుకోండి. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్ తోటి చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకొని అంత బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకోండి. మీకు లేదు ఇంకా కొంచెం థిక్ గ్రేవీ ఇంకా కావాలి అనుకుంటే మనం మసాలాలు పుదీనా కొత్తిమీర అవన్నీ రుబ్బుకునేటప్పుడు వేసుకునేవన్నీ కొంచెం ఇంక్రీజ్ చేసుకోండి. ఓకేనండి. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత చక్కగా అన్నీ బాగా మసాలాలన్నీ పట్టించుకున్నాయి కదా, చూస్తే ముక్క ముక్క కానీ జ్యూస్ కానీ చూడండి, మీకు టేస్ట్ సరిపోద్ది. సరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని జీడిపప్పు పైన అలంకారం కోసమే కనుక జీడిపప్పు కొంచెం వేసుకొని మనం వేడివేడిగా డిష్ అవుట్ చేసుకుంటే ఈ చిల్లి చికెన్ రెడీ అయిపోద్దండి. దీంట్లో మనం ఎక్కడ ఎర్రకారాన్ని ఉపయోగించం. సో ఇది రైసు, రోటీ, చపాతీ ఇంకా ప్లెయిన్ పులావులు అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి నా వీడియో. చిల్లి చికెన్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.